అంజనానందం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. ఉల్లంఘ్య సింధోః సలిలం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ దదాహ లంకాం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అజాడ్యం నిర్భయత్వం అజాడ్యం వాక్పటుత్వం హనుమాత్ స్మరణాత్ భవేత్. కలిలో ఆంజనేయ ఉపాసన లేక హనుమత్ ఉపాసన చాలా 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 శ్రేష్టమైనది. భవిష్యత్ బ్రహ్మగా పంచబ్రహ్మలో ఒకరిగా వాసించే రుద్రాంశ సంభూతుడు హనుమ చరిత్రను గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదు. రామాయణంలో ఆయన కీలక పాత్ర. ఆయన కిష్కిందకాండలో మనకు కనిపించి సుందరకాండలో ఇంతే ఇంతే అని యుద్ధకాండ, ఆ తర్వాత అన్ని కాండల్లో కూడా తనదైన శైలిలో మనకి సాక్షాత్కరించిన మహనీయుడు. ముఖ్యంగా ఈనాడు కలి ప్రభావం, శని తాలూకు ప్రభావాలు, ఏలనాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, ఇలా అన్ని రాసుల వాళ్ళకి గోచారరీత్యా ఏదో రకమైన శని. శని యొక్క లక్షణం ఏంటంటే మందగమనుడు, నెమ్మది నెమ్మదిగా వస్తాడు. తాను పట్టినటువంటి రాశికి తన పక్కనున్న రెండు రాశులని ముందు రాశికి వెనక రాశికి 7.5 సంవత్సరాలు. ఇవాళ చెప్పాలంటే కుంభరాశికి అంటే అసలు ఉన్నది మీనరాశిలో, మీనరాశికి ముందు అంటే కుంభరాశి, మీనరాశి తర్వాత వచ్చేటువంటి మేషరాశికి 7.5 సంవత్సరాలు మకర రాశిని వదిలిపెట్టేశాడు. కనుక ఈ లక్షణం ఏమిటంటే ఏదో ఆరోగ్యం రీత్యా అనుకున్న అనుకోకుండా ఇబ్బంది పెట్టడం, ఆశాజనకమైన జీవితంలో ఎప్పుడు నిరాశ, నిస్పృహ. ఇలాంటి స్థితిలో సరైనటువంటి విషయం ఏమిటంటే ఆంజనేయ ఆరాధన. ఆరాధనలో తమలపాకులతో, సింధూరంతో, ఇంకా రాహుగ్రస్త పీడాకారులైతే మాసచక్రాలు దండగా వేయటం. మరి ఆయన యొక్క ప్రభావం ఆంజనేయ స్వామి కుజుడి మీద, శని మీద, రాహు మీద కూడా పనిచేస్తుంది. ఆయన చరిత్ర కనుక మనం జాగ్రత్తగా పరిశీలిస్తే మనకు కనపడుతుంది. కనుక ఆంజనేయ ఉపాసన ఎలాంటిదంటే నమ్మకంగా, విశ్వాసంగా, చెదరని భక్తితో ఆయన్ని పూజించడం విశేషం.
ఈయనకి సంబంధించినటువంటి అన్ని విషయాలకి మనం పరాశర సంహితలో లభ్యమవుతాయి. అయితే అన్నింట్లో కన్నా ప్రత్యేకమైనది భక్తి పురాణుడైనటువంటి తులసీదాసు వందల సంవత్సరాల నాడు ప్రసన్న నాణ్యమైన చైతన్యంతో అందించిన అద్భుతమైన హనుమాన్ చాలీసా కోట్ల మందిని ఉద్ధరించింది. చాలామంది సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ అంటారు. కానీ నా మాత్రం ఎవరికి వారే ఏకాగ్రతగా 108 సార్లు చేయగలగటం ఒక సదవకాశంగా, సువర్ణావకాశంగా ఉపయోగించడం శ్రేష్టం. లేదా దైనందిక జీవితంలో రోజుకు 12 సార్లు ఇలా అయినా చేయవచ్చు. ఇలా చేయటం వల్ల మనకు ఒక ధైర్యం ఏర్పడుతుంది, బుద్ధి నిలకడగా ఉంటుంది, విజయాలన్నీ తథ్యం. అయితే సామూహికంలో ఏంటంటే ఒక 30 మంది కలిసి చేశారనుకోండి, మహా అయితే 4 సార్లు 4 × 30 120 అని చెప్పి సరిపెట్టుకుంటారు. ఆ యొక్క చేసేటప్పుడు కూడా అర్థవంతంగా హనుమాన్ చాలీసా చేసే అవకాశం చాలా తక్కువ, వేగంగా చదివేస్తారు. ఈ స్తోత్రపఠనంలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే ఎక్కడైతే ఇది చేస్తామో అక్కడ వ్యాధులు కానీ అకాల మరణాలు దరిచేరవు, ధాన్య కటకమై శోభిస్తుంది. దీనికి ఒక శాస్త్ర ప్రయోగం, శాస్త్రానికి శాస్త్రం, యోగానికి యోగం, అనుభూతికి అనుభూతి, పారాయణానికి పారాయణం, సాధనకు సాధన, విజయానికి విజయం. ఎంత వివరించినా తనివి తీరని చెప్పనలవిగాని మహా వెలుగే హనుమాన్ చాలీసా. చాలీసా అంటే 40 సార్లు చదివేది. అయితే మేధస్సు కూడా ఒకప్పుడు కొంతమందికి మనసు పనిచేయదు, ఏం చేస్తున్నారో తెలియదు, ఎందుకు చేస్తున్నారో తెలియదు, తప్పుదారి పడుతుంటే యోధానులు ఇందులో కష్టాలు పాలైనప్పుడు ఇక ఏమిటిరా గత్యంతరం అన్నప్పుడు ఆంజనేయ తత్వాన్ని తెలుసుకుని ఆంజనేయ ఆరాధనకి ఉపక్రమిస్తారు, పరితపిస్తారు, హనుమాన్ చాలీసాతో ఆరాధిస్తారు. భూత భవిష్యత్ వర్తమానాలు ఎప్పుడు హనుమంతుని చెప్పు చేతుల్లోనే నడుస్తాయని పూర్తిగా తెలుసుకుని తమ అంగాంగాలలో ఆంజనేయ స్వరూపాన్ని రంగరించుకుంటారు. అదే వారి అదృష్టం. దీనికి కారణం మహాబలమే హనుమాన్ చాలీసా. 40 దోహాలవి. అయితే దురహంకారులకు, దురాలోచన పరులకు, అసత్యవాదులకు, అధర్మవేత్తలకు, భూత ప్రేత పిశాచాది క్షుద్ర శక్తులకు ఆంజనేయుడంటే భయం. అలాంటి వీరాంజనేయుని అనుగ్రహం కోసం మన మనస్సుని శ్రీ హనుమాన్ చాలీసా వైపు నడిస్తే ఆరోగ్య సౌభాగ్యాలు, ప్రయోజనాలు దైనందిన జీవితంలో నిత్యానుష్ఠానంలో ఏం చేస్తాము అనేది కాకుండా ఆంజనేయ స్వామి సంబంధించినటువంటి మరి హనుమాన్ చాలీసా, మరి బడబానల స్తోత్రం, ఆపదుద్ధార స్తోత్రం, మారుతీ స్తోత్రం ఇవి చక్కగా చేయాలి. కేవలం మంగళవారం శనివారాలే కాక ప్రత్యేకించి చేసుకుంటూ ఉండాలి. కొంతమంది అయితే తదేక దీక్షతో హనుమాన్ దీక్ష తీసుకుని 40 రోజులు పారాయణ చేస్తారు. అయితే వారికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఏకభుక్తం చేయాలి, పగలు నిద్రించకూడదు, పిండి వంటలు, ఉల్లిపాయ ముఖ్యంగా నిషిద్ధం, అసత్యం ఆడకూడదు, ఎలాంటి దుర్మార్గపు ఆలోచనలు మనసులోకి రానివ్వకూడదు. అంతా రామమయం రామమయం. హనుమానికి రాముని గురించి కనుక స్మరిస్తే ఆయన ఎంతో ప్రీతిపాత్రుడవుతాడు. ఇలా మండలం అంటే 40 రోజులు సాధిస్తే ఆ శ్రీరామాంజనేయులు ఇరువురి యొక్క కరుణకు పాత్రులై ఐహిక సుఖాన్ని ఆముష్మికాన్ని కూడా సాధించగలుగుతారు. ఏ ఒక్కరోజు కూడా నియమం చెడితే చాలా ఇబ్బంది పడతారు కనుక దానికి అలవాటు పడి ఆ హనుమాన్ చాలీసా అనేటువంటి యజ్ఞంలో పాల్గొనాలి. ఇక హనుమాన్ చాలీసా ఈరోజు అందరికీ చాలా కల్పతరు రాని వాళ్ళంటూ లేరు, దానికి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఏమిటి హనుమాన్ యొక్క ఆరాధనలో ముఖ్యంగా బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమా స్మరణాత్ భవేత్. హనుమంతుడు స్మరిస్తే బుద్ధి ఎప్పుడు చురుగ్గా ఉంటుంది, ఎక్కడ లేని ధైర్యం, దాని వెనక ఏదన్నా సాధించగలన విశ్వాసం, చేసే పనిలో ఎటువంటి తొట్రుపాటు లేకుండా నిర్భయత్వం. ఎప్పటి నుంచో అజాడ్యం అనే పదానికి జన్మజన్మల నుంచి మనం పీడిస్తున్నటువంటి రోగాలు, వాటి క్రానిక్ డిసీజెస్ అంటారు, అంతుపట్టని వ్యాధులు. మనం మాట్లాడే మాట తీరులో కూడా చక్కటి వాక్పటుత్వం, ఆ బుధయోగం వల్ల మాటతో ఆకర్షిస్తాడు. అందుకనే ఆయన నవవ్యాకరణ పండితుడు, ఆయన వైభవం ఇంత అంత అని కాదని చెప్పారు గనక హనుమ స్మరణతో ఏదైనా సాధించవచ్చు అనేటువంటి విశ్వాసం ప్రగాఢంగా ఉంటుంది. ఈ చౌపాయిలో 40 ఉంటాయి. ఆయనకి జయ జయ ధ్వానాలు కలుగుతూ చెప్పే విషయాలు అనేక ఉంటాయి. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశతిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కేసంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ ఆదవజ్ర అరుభజా విరాజై కాంతి మూంజ జనేఊషాజై జై. ఇలా చౌపాయి పాడుకున్నప్పుడు ఆనందంగానే ఉంటుంది, కానీ కొంచెం అర్థం కూడా మన మనసులో మెదిలితే చాలా ఆనందంగా ఉంటుంది. జ్ఞానగుణసాగరుడైన హనుమా, నీకు జయం కలగాలి. ముల్లోకాలని ప్రకాశింపజేయు కపీశ, నీకు జయం కలగాలి. రామదూత, అతులిత బలరామ. అతులిత అంటే లెక్క కట్టలేనంత బలం. ఆయన అంజనీ కుమారుడు, మహావీరుడు, విక్రముడు, శరీరం వజ్ర శరీరం, చెడు బుద్ధి మళ్ళా కుమతి అంటే చెడు బుద్ధి ఏదైనా ఉంటే నివారించి మంచి బుద్ధికి తోడ్పడతాడు. సువర్ణ ఛాయ గలవాడు, మంచి వేషం గలవాడు, బంగారు కుండలములు ధరించువాడు, ముడివేయబడిన కేశాలు ఇవన్నీ ఉంటాయి. చేత వజ్రం, ధ్వజం వీటితో ఉండి జంధ్యము కలిగిన భుజము అంటే చక్కగా స్మార్తకర్మ చేసేటువంటి వెలుగొందేవాడా అని చెప్పి మనకి వర్ణనతో ప్రారంభమైంది. శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విజావాన గుణీయతి చాతుర రామకాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియాం రామలఖన్న సీతామన్న బసియాం సూక్ష్మరూపధరి సియహి దిఖావా వికట రూపధరి లంక జరావా భీమరూపధరి అసుర సంహారే రామచంద్రకే కాజ సవారే. ఈశ్వరాంశ సంభూతుడు గనక శంకరనందన, కేసరి యొక్క కుమారుడా, ప్రతాపముతో ఈ జగత్తునంచేత నమస్కరింపబడినవాడా, విద్యావాన గుణీయతి యాదుర విద్యా సంపన్నుడా, కళ్యాణ గుణాలు గలవాడా, రామ కార్యము నెరవేర్చుటకు నీవు నీవే సాటి గనక అది ఎంత తొందరగా నెరవేర్చాలని చెప్పి తొందరపాటుతో ఆయన సముద్రోల్లంఘన చేసినప్పుడు ఎలాంటి అవరోధాలు వచ్చిన వాటిని ఛేదించి వెళ్ళాడు. రామ కథ చెప్తే చాలు అక్కడ కదలకుండా కూర్చుంటాడు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం చెప్పుకున్నాం. రసజ్ఞుడు, రామ లక్ష్మణులను మనస్సులో నింపుకున్నవాడు, సూక్ష్మరూపంతో సీతకి కనపడినవాడు, వికట రూపం చేసి ఏం చేశాడు? లంకని కాల్చివేశాడు. భయంకరమైన రూపమును ధరించి రాక్షసును సంహరించాడు. రామచంద్ర కార్యమును చిట్ట చివరికి నెరవేర్చాడు. లాయి సజీవన లఖన జియాయి శ్రీ రఘువీర హరషివురలాయి రఘుపతి గిన్ని బహుత బడాయి తమ సుమ ప్రియ భరతాహి సమభాయి సహసవదన తుమరో యసే గావై అసకహి శ్రీపతి కంటలగావై సనకాదిగా బ్రహ్మాది మునీశ నారద శారద సహిత అహీశ యమ కుబేర దిగపాల జగాతే కవి కోవిద కహి సహై కహాతే కవి కోవిద కహి సకై కహాతే. రామరావణ యుద్ధంలో లక్ష్మణుడు మూర్చిపోయినప్పుడు నిమిషాలలో సంజీవని తెచ్చి లక్ష్మణుని జీవింపజేశాడు. ఇలా చేయటం వల్ల శ్రీరాముడు ఆయన ఆలింగనం చేసుకుని హృదయానికి హత్తుకొనబడ్డాడు. ఆ అదృష్టం ఆయనకి కలిగింది. శ్రీరాముడు నిన్ను గొప్పగా ప్రశంసించి నువ్వు ఎవరయ్యా అంటే తన తమ్ముడైన భరతుడితో సమానమని చెప్పాడు. తుమ ప్రియ భరతహి సమభాయి. నీ యశస్సుని శ్రీరాముడే మెచ్చుకుని వేనోళ్లగా పోయి నిన్ను ఆలింగనం చేసుకున్నాడు. నీవే కాదు, సనకాది బ్రహ్మాది మునీశ్వరులు కూడా, నారదుడు, శారద, ఆదిశేషాదులు కూడా నిన్ను గురించి ఎంతగానో శ్లాఘించారు. ఇది కాక అష్టదిక్పాలకులు, యముడు, కుబేరుడు, ఈ దిక్పాలకులు కూడా ఎంతో మంది పండితాదులు నిన్ను పొగడుతుంటారు. అలాంటి మహనీయమూర్తివి. తుమ ఉపకార సుగ్రీవహి కీన్హాం రామ మిలాయ రాజపద దీన్హాం తుమరో మంత్ర విభీషణ మానాం లంకేశ్వర భయే సబ జగ జానాం యుగ సహస్ర యోజన పరభాను లీయోతాహి మధుర ఫలజాను ప్రభు ముద్రిక మిలి ముఖ మాహి జలధిలాంగి గయి అచరజనాహి దుర్గమ కాజ జగతికి జేతే సుగుమ అనుగ్రహ తుమ్హరి తేతే. ఎవరెవరికి ఆయన ఉపకారం చేశాడు, ఆయన ఎవరి వల్ల ఉపకారం పొందల, ఆయన అవతార రహస్యమే అందరికి ఉపకారం చేయటం గనక సుగ్రీవుడికి ఉపకారం చేసి రాముడితో మైత్రి కలిగించాడు. అలాగే నువ్వు చెప్పినటువంటి సద్బోధనకి విని విభీషణుడు లంకాధిపతి అయి చివరికి అన్నతో కూడా విభేదించి రాముని శరణదొచ్చి రాజ్యాన్ని పరిపాలించాడు. ఇది జగత్తందరికీ తెలుసు. అదే కాకుండా సీతాన్వేషణ కోసం 2000 యోజనముల దూరముందున్న సూర్యుడిని మొట్టమొదటిగా ఆయన జీవితంలో వాళ్ళ అమ్మ సలహా ప్రకారం భావించి ఆ యొక్క తీయని పండుగ భావించి ఇలా గ్రహించాడు. ఆ తర్వాత ఆ సముద్రాన్ని కూడా దాటి సీతాన్వేషణ బయలుదేరాడు. రామచంద్ర ప్రభు ఇచ్చిన ముద్రికను భద్రంగా నోట ఉంచుకుని సముద్రాన్ని సులభంగా దాటాడు. ప్రపంచంలో ఏ కష్ట కార్యమైనా సరే అసాధ్య సాధక స్వామిన్ అని స్వామికుంది గనక నీ అనుగ్రహంతో సాధ్యమనర్చినటువంటి వాడివి నువ్వు. అన్యుడు కాదు, సామాన్యుడు కాదు, మాన్యుడు అని చెప్తూ ఆ తులసీదాసు పులకిత గాత్రంతో మనకి చెప్పే ఘట్టం. రామదువారే తుమరఖవారే హోతన ఆజ్ఞ బిను పైసారే సబ సుఖ లహై తుమ్హారీ శరణ తుమ రక్షక కాహు కో డరనా ఆపన తేజ సంహారో ఆపై తీనో లోకో అంకతే కాంబై భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబ నామ సునావై నాసై రోగ హరే సబ్ పీరా జపత నిరంతర హనుమత వీర. రామ దువారే, దుఆరే అంటే ద్వారే, ద్వారం దగ్గర కాపలా కాస్తూ ఉంటావు. నిన్ను కాదని రాముడి దగ్గర ఎవరు సాహసించి వెళ్ళలేరు. నీ యొక్క శరణ గనక కోరితే అన్ని సుఖాలు సంప్రాప్తిస్తాయి. అయితే నీవే మాకు రక్షణగా ఉండగా ఇక భయానికి తావేది? అదే కాదు, భూత ప్రేత పిశాచాలు కూడా నీ పేరు వింటే చాలు దరికి రావు. ఎవరైతే నీ నామ జపం నిరంతరం జపిస్తూ ఉంటారో వాళ్ళకి అన్ని రోగాలు పీడలు తొలగిపోతాయి. దీనికి కావాల్సింది మనకి ప్రగాఢ విశ్వాసం హనుమంతుడి మీద. ఇక జప తపాదులు నిరంతరం హనుమని గురించే ఇందాక నేను చెప్పాను, బడబానల స్తోత్రం, మారుతి స్తోత్రం, హనుమాన్ చాలీసా, ఆపదుద్ధారక స్తోత్రం, ఇవన్నీ కూడా చక్కగా చేసుకుంటే సమస్త రోగాలు పీడలు కూడా తొలగిపోతాయంటంలో ఎలాంటి సంశయం లేదు. సంకటసే హనుమాన చూడావై మన క్రమ వచన ధ్యాన జొలావై సవపర రామ తపస్వీ రాజ తినకే కాజ సకల తుమ సాజాం ఔర మనోరథ జో కోయిలావై తాసు అమిత జీవన ఫల పావై చారో యుగ పరతాప తుమ్హారా హై పరసిద్ధి జగత ఉజియారం సాధు సంతకే తుమరకు వారే అసుర నికందన రామదులారే. మన క్రమ వచన ధ్యాన జోలావై. క్రమ అంటే ఏంటో అనుకుంటున్నారు, మనోవాక్కాయ కర్మలు. క్రమ అంటే కర్మ. మనోవాక్కాయ కర్మలో మనసులో ఏవైతే తెలుస్తావో అది నోటితో చెప్పాలి. ఆ నోటితో చెప్పింది ఆచరణలో పెట్టాలి. ఇది త్రిపుటి అంటారు. ఈ విధంగా హనుమంతుని ధ్యానిస్తే అన్ని కష్టాల నుంచి విముక్తి అవుతుంది. ఆయన తపస్వి రాజ, రాజులకు రారాజు, మునులకు ప్రభు. అలాంటి ఆయన ఏ కార్యములైనా సరే ఆయన యొక్క అనుగ్రహంతో ఇదవుతాయి కనుక ఎవరు ఏ మనోరథం, ఎవరెవరు ఏ ఏ కోరికలు కలిగినా, ఇప్పుడు లౌకికంగా భౌతికమైన కోరికలైనా ఆముష్మికమైన కోరికలైనా ఉన్నప్పటికీ అవన్నీ సత్వరమే మనకు లభిస్తాయి. ఇప్పటి వాడు కాదు, ఈ యొక్క త్రేతాయుగానికే చెందిన ఆంజనేయ స్వామి కాదు. చారోయుగ పరతాపతుమ్హార, నాలుగు యుగములందును నీ ప్రతాపము కాదనుట ప్రసిద్ధము. అందువల్ల ఈ ప్రపంచం ఉజ్వలంగా ఉంది. సాధువులని సజ్జనులను రక్షిస్తుంటావు, రాక్షసులను చంపి రాముడికి ఇష్టుడవయ్యావు. అందువల్ల అష్టసీతి నవనిధికే దాత అసవరదీనా జానకి మాత రామరసాయన తుమ్హరే పాస సదా రహో తుమ్ రఘుపతి కే దాస తుమ్హరి భజన రామకు భావై జన్మ జన్మ కే దుఃఖ బిసరావై అంతకాల రఘుపతి పుర జాయి జహా జన్మ హరి భక్త కహాయి ఔర దేవత చీతన ధరయి హనుమత సేయి సర్వసుఖ కరయి. సీతమ్మవారు ఏ రకంగా అనుగ్రహించిందంటే, నేనున్నానో లేదో ఆయన తెలియదు, ఆయన ఉన్నాడో లేదో నాకు తెలియని పరిస్థితిలో మా ఇరువురి యొక్క యోగక్షేమాలు తెలిపిన మహనీయుడా, ఈ కార్యాన్ని సాధించడంలో నువ్వే తమస్మిన్ కాల నిర్యోగి ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్రమాస్తాయి దుఃఖక్షయకరో భవ. సమయం తక్కువగా ఉంది, నువ్వు ఏం చేస్తావో తెలియదు, నన్ను అనుగ్రహించిన రాములు వారు చెప్పినప్పుడు ఆవిడేమిచ్చింది అంటే ఆయనకి అష్టసిద్ధులు నవనిధులు కలిగేటట్టుగా ఇచ్చింది. మరి ఇంతకీ ఇంత గొప్పతనం ఆయనకి ఎందుకు కలిగిందంటే రామరసాయన తుమ్హరి పాస, రామ రసానం, ఆ రామ రసాన గాన పానపు ఆ యొక్క మహత్వల్లే ఆయన ఇలా అయ్యాడు కనుక. ఏమిటి ఆ రామరస? రామ అష్టాక్షరిలో నమో నారాయణలో రా, పంచాక్షరి పరమేశ్వరుని యొక్క మంత్రంలో నమశివాయలో మా, ఈ రెండు కలిపి వశిష్ఠుడు ఏర్పాటు చేసిన మహోన్నతమైనటువంటి ఆ రామ అనేటువంటి నీ దగ్గర ఉంది. నిన్ను భజిస్తే జన్మ జన్మలు, ఈ జన్మది కాదు, మన ఎప్పటి నుంచో వెంటాడుతున్నటువంటి ప్రారబ్ధ కర్మలు కూడా నశిస్తాయంటంలో అతిశయోక్తి లేదని చెప్తూ అంతకాలంలో ఆ రఘురాముని యొక్క పురాన్ని చేర్తారు. ఎక్కడుండినా రఘువరదాసు చివరికి రాముని చేరుడు తెలుసు అన్నారు తెలుగు చేతలో. అలాగే అంత్యకాలంలో ఆయన చూస్తే హరిభక్తులుగా ఉంటారు. ఇతర దైవమును మదిలించక హనుమంతుని సేవించండి. ఎంత దేవతలను ఆరాధించిన ఈ ఆరాధన గొప్పటిది కనుక సంకటహటై మిటై సబ్ పీరా జో సుమిరై హనుమత బలవీర జై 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 హనుమాన గోసాయి కృపాకరో గురుదేవ కి నాయి జై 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 హనుమాన గోసాయి కృపాకరో గురు దేవకి నాయి. ఓ ప్రభు, నీకు జై జయ చెప్తున్నాం, మా మీ కృపచూపు. జో శతవారు పాఠగర కోయి చూటహి బంది మహాసుఖ హోయి. ఎవరైతే దీనిని 100 పర్యాయములు అంటే 108 ఏకాంతంగా ఒక్కళ్ళే చేయాలి. ఇందాక చెప్పాను సామూహికంగా చేసే విషయాలు, ఆ బంధాలన్నీ తెలిగిపోతాయి. ఇక ఎవరైతే ఆ హనుమాన్ చాలీసా స్తోత్రాన్ని పఠిస్తున్నారో గౌరీ శంకరుల యొక్క సాక్షిగా సిద్ధి కలుగుతుంది. దీనికి ప్రత్యక్ష నిదర్శనం ఎవరంటే తులసీదాసే. ఆయన హృదయంలో నువ్వు తిష్ట వేసుకున్నావు. అలాంటి మేము ఏమి సమర్పించగలను? పవనతనయ సంకటకరణ మంగళమూరతి రామలఖన సీతా సహిత హృదయ బసహు సురభూ. పవనకుమార, సంకట వినాశ మంగళమూర్తి, రామలక్ష్మణ సీతా సహిత హృదయమును గలవాడా, సమస్త సేవలతో ఎల్లప్పుడూ నా మదియందు తిష్ట వేసి ఉండమని ప్రార్థిస్తూ ఇక్కడ హనుమాన్ చాలీసా ఈ కలికాలంలో, ఈ శనికాలంలో, ఈ రుగ్మతలకి, అవాంఛనీయమైన దుర్మార్గాలకి, సంఘటనలకి, ఇంకా కలి ప్రథమ పాదంలో ఉండగానే మనం ఎన్నో చేదు అనుభవాల్ని చవి చూస్తున్న ఈ రోజుల్లో ఒక విషయం చెప్పాలి. రాముడు అంటే ఏంటి? రాముడికో దీక్ష ఉంది. శరణాగత దీనావన శ్రీచరణ రామా. ఆయన ఎవరైతే శరణంటారో వాళ్ళు ఎవరన్నామని ఆయన అభయం ఇస్తాడు. అదే అభయదానం. అన్ని దానాల్లో ఏదో అన్నదానం ఆ దానాలు గొప్ప అనుకుంటాం, కానీ నేనున్నాను నీకెందుకని చెప్పేటువంటి ఆపద్బాంధవ యొక్క స్థితి, ఆర్తత్రాణపరాయణ స్థితి రాముడికి ఉంది కనుకనే విభీషుడిని ఆయన వచ్చి శరణడిగితే ఆయన చేర్చుకోవాలా లేదా అని చెప్పి వాళ్ళలో వాళ్ళు ఈ సదస్సులు సుగ్రీవుడు, అంగదుడు, జాంబవంతుడు మాట్లాడుతుంటే హనుమంతుడు స్వయంగా లంకలో చూశాడు కనుక ఆయన మౌనంగా ఉన్నాడు. అప్పుడు రాముడు వారు ఒక కథ చెప్పారు. అది ఎంత విచిత్రం అంటే, ఒకసారి ఒక వేటగాడు రెండు పావురాలు ఎంతో ఆనందంగా, అదే రెండు పక్షులు జంటగా ఒక చెట్టు కొమ్మ మీద ఉంటే అందులో ఒక ఆడపక్షిని బాణం వేసి కొట్టాడు. అది విలవిల్లాడుతూ ప్రాణాలు విడిచింది. ఆ బాధతో మరింత విలవిల్లాడింది మగపక్షి. కొంతకాలం గడిచాక వర్షాకాలం వచ్చింది. ఆ వర్షంలో ఎక్కడికి వెళ్ళలేని దుస్థితిలో చలికి వణుకుతూ అదే చెట్టు కింద అదే వేటగాడు ఉన్నాడు. అప్పుడు ఆలోచించింది మగపక్షి, ఏదైనా శరణు అతిథి నా చెట్టు కింద ఉన్నాడు కనుక నా అతిథి, చాలా దీనావస్థలో ఉన్నాడు, తిండి లేదు, వణికిపోతున్నాడు అని చెప్పి ఒక అక్కడ పుల్ల ఇక్కడ పుల్ల చేర్చుకొచ్చి ఆ పుల్లని వంట చేసి ఆ మంటలో తను దూకి ఆహారంగా మారింది. ఇంత త్యాగస్ఫూర్తి మన భారతీయ సంస్కృతిలో కేవలం మనుషులకి కాకుండా చెట్లకి, పక్షులకి, జంతువులకి అన్నింటికి ఉంది. ఉడతెంత, దాని నోరెంత, ఆ రామ కార్యం సాధించడానికి సేతు నిర్మాణంలో ఇసుక తెచ్చి పడేసింది. ఈ కథలు మీకు అన్ని కొత్తవి కాదు. కనుక దీనివల్ల ఆయన ఎలాంటి వాడైనా రాక్షస సోదరుడు చెప్పి మీలో కొందరు సందేహం చెప్పినా విభీషణుడికి నేను శరణిస్తాను, శరణానివ్వటం అనేటువంటిది నా యొక్క సిద్ధాంతం, ఆశయం, నా లక్ష్యం, ఇచ్చి తీర్తా అన్నాడు. ఇలాంటి ఉదాత్తమైనటువంటి సంఘటన మనకి కోకొల్లలు రామాయణంలో మనకి సాక్షాత్కరిస్తాయి. ఎలా బతకాలో నేర్పేది రామాయణం. రాముడు అనుసరించి ఆచరించి నడిపిన మార్గమే ఈనాటికి కూడా భారతీయ సంస్కృతిలో గొప్ప జీవన జ్యోతి, ధర్మ జ్యోతి. కనుక హనుమంతుడు ఆయన యొక్క అంశే రుద్రాంశ సంభూతుడు. ఆయన యొక్క ఆరాధనతో ఎన్నో విషయాలను మనం సాధించి ఆనందాన్ని పొందాలని చెప్పి, ఆహ్లాదకరమైన జీవితాన్ని గడపాలని చెప్పి నేను చెప్తున్నాను. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీత రామకథ.